యునైటెడ్ స్టేట్స్ కాంగ్రెస్ Shoora EB5 ద్వారా ఇండియన్ కమ్యూనిటీకి వివిధ రకాల సేవలను అందిస్తున్నారు. ఈ సందర్భంగా TV9 ప్రతినిధి వెంకట్ ములుకుట్ల నిర్వాహకులతో మాట్లాడి మరిన్ని వివరాలు అందిస్తున్నారు.
ఈరోజు మనతో పాటు యుగంధర్ కుమత్తా గారు ఉన్నారు, who is vice president of Shoora EB5. అయితే ఈ షూరా EB5 concept ఏంటి, దీనివల్ల ప్రజానికానికి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయనేది మనము యుగంధర్ గారి మాటల్లో విందాం. యుగంధర్ గారు, నమస్కారం అండి. సో మీరు చెప్పండి, అసలు షూరా EB5 concept ఏంటి and how it evolved and what was the inspiration behind?
Shoora EB5 mainly మేము EB5 projects execution specialization immigration related. మా కాన్సెప్ట్ ఏంటంటే, రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు ఎవరైనా చేస్తారు, మేము కానీ ఎవరైనా కానీ చేస్తారు. కానీ మా మెయిన్ గోల్ ఏంటంటే రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ చేస్తూ మన కమ్యూనిటీకి రిక్వైర్డ్ పీపుల్ ఎవరైనా ఇమిగ్రేషన్ ప్రాబ్లమ్స్ ఉన్న H1, F1, any type of legal immigrants in United States or even outside the United States, వాళ్ళు అమెరికాకు రావాలనుకున్న వాళ్ళు, వాళ్ళు ఆర్థికంగా 800 మిలియన్, 800K భరించగలిగే శక్తి ఉన్న వాళ్ళకి సహాయం చేసేటట్లుగా కమ్యూనిటీ డెవలప్మెంట్ కోసం పాటుపడాలని చెప్పి మేము గట్టిగా ఈ ఏరియాలో స్పెషలైజేషన్ మేము సంపాదించుకోగలిగినాము. ప్రాజెక్ట్స్ సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేస్తున్నాం.
ఇందులో ఈ యొక్క ప్రాసెస్ ఏదైతే ఉందో, ఈ ప్రాసెస్లో ఎవరు యాక్చువల్లీ అర్హులు? ఎస్పెషల్లీ ఈ ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అవ్వాలంటే ఎవరెవరు దీంట్లో అర్హులు?
సో మనకి ఇక్కడ ముఖ్యంగా రెండు రకాల అర్హత మనము మాట్లాడుకోవాల్సి వస్తుంది. సో మొదటి అర్హత ఏంటంటే ఎకనామికల్, the financial qualification. ఇందులో ఒక అప్లికేషన్, దీని గురించి ఎలిజిబిలిటీ గురించి మీకు చెప్పాల్సి వస్తుంది. సో ఒక primary applicant, spouse or partner, legal partner or kids under 21, unmarried, వీళ్ళందరూ కలిపి ఒక్క అప్లికేషన్లో ఎలిజిబుల్ అవుతారు. సెకండ్ ఎలిజిబిలిటీ ఫైనాన్షియల్ అంటే family primary applicant 200K US dollars last 2 years or joint income 300K US dollars last 2 years or the assets 1 million. So ఇది వచ్చేసి ఫైనాన్షియల్ ఎలిజిబిలిటీ. ఈ స్తోమత కలిగిన వాళ్ళు, వీళ్ళు క్వాలిఫై అయిన వాళ్ళు, తర్వాత అమెరికాలో కానీ అవుట్ సైడ్ కంట్రీలో ఉన్న వాళ్ళు కానీ వీళ్ళందరూ ఈ ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళు బెనిఫిట్ పొందగలగవచ్చు.
ఇప్పుడు ఈ ప్రాజెక్ట్లో కనుక ఇన్వెస్టర్స్ జాయిన్ అయ్యారు అనుకుందాం. అయితే జాయిన్ అయినప్పుడు వాళ్ళకి ఎంత లాక్ పీరియడ్ ఉంది? వాళ్ళకి ఏమైనా ఇయర్లీ డివిడెండ్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా? లేకపోతే ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి ఈ ప్రాజెక్ట్ ప్రోగ్రెస్లో ఉన్నప్పుడు? దీని గురించి చెప్తారు.
సో ఈ ప్రాజెక్ట్లో మొత్తం 800K మినిమం ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది. సో ఇందులో మనకి ఇన్స్టాల్మెంట్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మీరు 200K అట్లా స్టార్ట్ చేయొచ్చు. తర్వాత 4 టు 5 మంత్స్లో మిగిలిన రిమైనింగ్ మనీ కూడా మీరు తీసుకురావచ్చు. మేము ఇందులో చాలా అట్రాక్టివ్ అంటే డివిడెండ్స్ ఉన్నాయి, ఇయర్లీ డివిడెండ్స్ ఉన్నాయి, తర్వాత end of the project dividends ఉన్నాయి. తర్వాత మేము అడ్మినిస్ట్రేషన్ ఫీజులో కూడా సబ్స్టాన్షియల్గా right now we are offering the discount.
అయితే యుగంధర్ గారు చెప్పండి, ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, ఒకవేళ ఎవరైతే ఇన్వెస్ట్ చేద్దామనే ఉద్దేశం ఉన్నవారు ఎలా మిమ్మల్ని సంప్రదించవచ్చు? మీ వెబ్సైట్ కానీ మీ డీటెయిల్స్ కానీ చెప్తారా?
సో మీరు గనక మీ అవసరాన్ని బట్టి మీరు అఫోర్డ్ చేయగలిగే పొజిషన్లో ఉంటే, సో మమ్మల్ని సంప్రదించండి. మా వెబ్సైట్ Shoora EB5, SHOORAEB5.com సంప్రదించండి. లేదంటే నా పేరు యుగాంధర్, 904-436-8696 అన్న మీరు నాకు కాల్ చేయొచ్చు. వాట్సాప్లో అవైలబుల్ ఉంటుంది. తర్వాత మా పార్ట్నర్ డాక్టర్ చెన్నకేశ్వర రెడ్డి కుమ్మతి, వారిని కూడా మీరు సంప్రదించవచ్చు. మా ఇద్దరులో ఎవరిని సంప్రదించినా మేము మీకు వన్ ఆన్ వన్ అటార్నీతో కాల్ సెటప్ చేస్తాము. తర్వాత మేము కూడా ప్రాజెక్ట్ రిలేటెడ్ కన్సల్టింగ్ అవర్ మీకు ఫెసిలిటేట్ చేస్తాము. Then we can tailor based on your needs and necessities one on one program through the to meeting your requirements. ఈ రకంగా మేము మీకే సహాయం చేయగలుగుతున్నామని మాకు ఆనందంగా ఉంటుంది. సో మన వాళ్ళకి సహాయం చేస్తున్నామని సంతోషం ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా సంప్రదించగలరని ఆశిస్తున్నాం.
Thank you very much అండి, ఈ ప్రాజెక్ట్ గురించి ఇంత చక్కగా వివరించారు. వెంకట్ ములుకుట్ల, TV9, Dallas, Texas.
Thank you. నమస్కారం.